నమస్తే, మనం ఈరోజు ఖమ్మం జిల్లాలోని ముదిగొండ మండలంలో అత్యంత పురాతనమైన దివ్యక్షేత్రానికి మనం వచ్చాము. ప్రతి శనివారం కూడా అనేక మంది భక్తులు వందలాదిగా తరలివచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. పురాతన కాలం నమస్తే, మనం ఈరోజు ఖమ్మం జిల్లాలోని ముదిగొండ మండలంలో అత్యంత పురాతనమైన స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రానికి మనం వచ్చాము. ప్రతి శనివారం కూడా అనేక మంది భక్తులు వందలాదిగా తరలి వచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. పురాతన కాలం నుండి కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిచారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్తా ఉన్నారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ వేలాదిగా భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటాం. మనం కూడా ఈ గుడి ఎలా ఉంది పైన చూసేటట్టుగా ప్రయత్నం చేద్దాం.
మొదగానే స్వామివారి పాదాలను మనం చూడవచ్చు. అత్యంత పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్గా చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక విగ్రహం కూడా కనబడుతుంది. ఇక్కడ ఈ రాతిపైన ఒక శ్రీమూర్తి విగ్రహాన్ని కూడా చెక్కబడి ఉంది. ఇది అత్యంత పురాతనమైనదిగా ఇక్కడికి ఉన్నటువంటి భక్తులు చెప్తా ఉన్నారు. ఈ కొండ చాలా ఎత్తుగా కనబడుతూ ఉంది. చుట్టూ ఒక 4 కిలోమీటర్ల దూరంలో అన్నీ కూడా మనకు కనబడుతూ ఉంది. దాదాపు ఒక 500 నుంచి 600 మెట్ల వరకు కూడా ఈ మెట్లు ఉన్నవి. చూద్దాం, లోపల అత్యంత గుహలో ఉన్నట్లుగా మనకు ఈ గుడి కనిపిస్తూ ఉంది. గుహలో లైట్ కూడా సరిగా లేకుండా అత్యంత లోపలికి ఈ విగ్రహం అయితే కనిపిస్తూ ఉంది. అంత దూరంలో మనకు లైట్ వేస్తే కానీ కనబడంత దూరంలో స్వామివారు ఉన్నారు. ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి యొక్క ప్రభుత్వాలు కానీ భక్తులు కానీ అత్యంత పురాతనమైన శక్తివంతమైన ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడిని పట్టించుకోవాల్సిందిగా.